సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థుల జాబితాను మంత్రి పొన్నం ప్రభాకర్ విడుదల చేశారు. పార్టీ స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో హుస్నాబాద్ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఇరవై మంది కౌన్సిలర్ అభ్యర్థుల పేర్లను ఖరారు చేయడం జరుగుతుందన్నారు. ఇరవై మంది కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించాలని పట్టణ ఓటర్లను విజ్ఞప్తి చేశారు. మెజారిటీ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపిస్తే భవిష్యత్తులో హుస్నాబాద్ను అగ్రగామిగా నిలపడానికి మరింత ప్రోత్సాహం పెరుగుతుందన్నారు.
తెలంగాణ నిలబెట్టడానికి హుస్నాబాద్ నియోజకవర్గం కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఇరవైకి ఇరవై సీట్లు గెలవడం అనేటువంటిది మాకు ఒక నూతన ఉత్సాహాన్ని, మరింతగా పనిచేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ పార్టీ ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతుంది? ఇక్కడ పదేళ్లలో ఒక ఇల్లు ఇయ్యలే. ఆ డబుల్ బెడ్రూమ్లు ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి, మీరు చూస్తా ఉన్నారు. మేము ఇవాళ ఐదు వందల పైన ఇల్లు ఇచ్చినాం. టౌన్లో ముగ్గులు పోసుకుంటూ, కట్టుకుంటూ, గృహప్రవేశాలు చేసుకుంటూ. మేము రేషన్ కార్డు పదేళ్ళ చెప్పులు అడిగితే తిరిగిన మా వాళ్ళు టౌన్లో రేషన్ కార్డులు ఇచ్చినాం. ముస్లిం మహిళల కుట్టు మిషన్లు ఇచ్చినాం. వడ్డీ లేని రుణాల కింద కోట్లాది రూపాయల. ఈరోజు హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పార్టీ నిర్ణయం మేరకు పార్టీ స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ తుమ్మల నాగేశ్వరరావు గారు హుస్నాబాద్ సంబంధించినటువంటి ఇరవై మంది అభ్యర్థుల జాబితాను విడుదల చేసినాడు. అందుకు సంబంధించిన కాపీని ఈ సందర్భంలో విడుదల చేయడం జరిగింది. దయచేసి నేను హుస్నాబాద్ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, పార్టీ తరఫున కోరుతా ఉన్నా, ప్రభుత్వం తరఫున కోరుతా ఉన్నా, శాసనసభ్యులుగా కోరుతా ఉన్నా, మా నాయకత్వం అంతా కూడా కలిసి ఈరోజు టౌన్ లో ఉన్నటువంటి ఇరవై డివిజన్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపియండి. ఒక్కసారి మీరు అసలు మా హుస్నాబాద్ ఇంత అభివృద్ధి జరుగుతుందా, మా తొలిసారి మంత్రి అయినందుకు ఇంత పెద్దగా జరుగుతుందని ఒక ఫీలింగ్ ఉంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడికైనా.